Simhachalam కొండపై కొలువైయున్న సింహాచలేశుని చందనోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తొలి దర్శనాన్ని అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఈరోజు వేకుజామున కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు స్వరూపానందేంద్ర స్వామి, స్వాత్మానందేంద్ర స్వామి కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారికి దేవాదాయ శాఖ కమిషనర్ రామసత్యనారాయణ, సింహాచలం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి శ్రీనివాసమూర్తులు స్వాగతం పలికారు. చందనోత్సవ వేడుకలను దగ్గరుండి జిల్లా కలెక్టర్ మల్లికార్జున పర్యవేక్షించారు. గత అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని భక్తులకు చిన్నపాటి అసౌకర్యం కూడా కలగకుండా పటిష్ట చర్యలను చేపట్టినట్లు వెల్లడించారు. వేకుజాము నుంచే ఏర్పాట్లను పర్యవేక్షిస్తూనే అధికారులను అప్రమత్తం చేశారు కలెక్టర్. లైన్లో భక్తులు ఇబ్బంది లేకుండా తాగునీటిని తదితర సౌకర్యాలను ఏర్పాట్లు చేశారు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఎక్కడికక్కడ సిబ్బందిని నియామకం చేస్తూనే వాహనాలను అప్పుడప్పుడు నియంత్రించే విధంగా ట్రాఫిక్ పోలీస్ చర్యలు చేపట్టింది. చందనోత్సవం నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా సింహాచలేశుని దర్శనానికి తరలివచ్చారు. spoorthinews, Sanjay Kumar, Visakha.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం గోవింద.
ఏ అన్నా, పట్టుకున్నా కెమెరా నాకు అవదన్నా.
డౌన్ చేయి, డౌన్ చేయి. డౌన్ చేయి, పక్కకు పెట్టు.
శ్రీ లార్డ్
అన్నా, నువ్వు ఫోన్ తీయన్నా. డౌన్ చేయి, పక్కకి.
చందనోత్సవ మహోత్సవం మనకి సో ఆల్రెడీ మనకు కార్యక్రమాలు బిగిన్ అయినాయి.
మాట్లాడకండి, మాట్లాడు.
మనకు ఆల్రెడీ మనకి విధిగా సాంప్రదాయంగా ధర్మకర్త ఫ్యామిలీ వారి దర్శనం కూడా అయిపోయింది. అలాగే మనకు శారదాపీఠం వారు, తర్వాత జ్యుడిషియల్ వారు కూడా, అలాగే సామాన్య ప్రజలు అంటే మనకి 300, 1000 ఫ్రీ టికెట్ కానీ 300, అలాగే 1000, 1500 కూడా సజావుగా సాఫీగా ఉంది.
అన్నా, లోగోలు
మీరందరూ గమనించారు, బయట మొత్తం అన్ని స్కానర్లు ప్లేస్ చేశాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, గోల్ చేయకండి అబ్బా.
10 చోట్ల స్కానర్లు పెట్టాం.
ఏ వాజీ.
ప్రతి చోట కూడా టికెట్లు దించుతున్నారు.
అరే, నీ ఫోనే వస్తుందని తీయమంటే తీయట్లేదు నువ్వు.
నేను కూడా స్వయంగా చూసి రావడం జరిగింది. ప్రతి టికెట్ కూడా హోలోగ్రామ్ పెట్టడం వల్ల ఎటువంటి రీసైక్లింగ్ లేకుండా ఈసారి మొత్తం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతానికి చాలా సజావుగా జరుగుతుంది. బస్సులు కూడా స్టార్ట్ అయినాయి. అలాగే అన్ని వెహికల్స్ కూడా ఫిట్నెస్ తీసుకున్నాం. నిన్న ఈ మధ్యాహ్నం మేము డ్రై రన్ చేసాము. 100% వెహికల్ ఫిట్నెస్ వచ్చింది. అలాగే షిఫ్ట్లో మారే డ్రైవర్లు కూడా ఆర్టీఓలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు మనకు వాళ్ళకి బాధ్యత ఇచ్చాము. వాళ్ళే తీసుకొని వచ్చి ఆ వెహికల్ ఎక్కించుకునే బాధ్యత కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మనకు జీవీఎంసీ తరపున మీరందరూ తెలుసు, వాటర్ పాయింట్లు కానీ, బటర్ మిల్క్ పాయింట్ కానీ, అలాగే శానిటేషన్ కానీ, అలాగే మనకు టాయిలెట్ పాయింట్స్ కానీ టోటల్గా జీవీఎంసీకి అవుట్ సోర్సింగ్ చేయడం జరిగింది.
అన్న కింద దించన్న వాజీ.
కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది పూర్తి స్థాయిలో సెట్ల ద్వారా సుమారుగా కొన్ని వందల మంది ఎంప్లాయీస్ని కూడా డ్యూటీ పాస్ ద్వారా వాళ్ళకి ప్లేస్ చేయడం జరిగింది. అన్ని కూడా సజావుగా జరుగుతున్నాయి. అన్ని పాయింట్స్ కూడా ఆన్ అయినాయి. అండ్ పబ్లిక్ కూడా అన్ని కూడా they are expressing their satisfaction on the all arrangements made on the hill temple.
అన్న 6 TV కొద్దిగా పైకి లేపు.
ప్రస్తుతానికి మనము 1500 కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో యాజ్ అండ్ when వచ్చిన వాళ్ళని వచ్చిన అందరూ కూడా పంపించడం జరుగుతుందండి. అలాగే కమాండ్ కంట్రోల్స్ కూడా పనిచేయడం స్టార్ట్ అయింది. సో ఎంప్లాయీస్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నైట్ అందరికీ వాళ్ళకి మన వాట్సాప్ గ్రూపుల్లో ఆ ఫోన్ నెంబర్లు బోత్ ల్యాండ్ లైన్ అలాగే మొబైల్ నెంబర్ కూడా మనము అందరికి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరిని అడ్డుకుంటే కూడా ఆ కమాండ్ సెంటర్ కాల్ చేయమని చెప్పడం జరిగింది. అది మీడియా వారు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం జరిగింది. అటువంటి సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టి తీస్తే కూడా ఇమీడియట్గా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. బై గాడ్స్ గ్రేస్ I think ఈ రోజు ఈసారి చందనోత్సవం అది మీ అందరి సహకారంతో ప్రాపర్గా పక్కగా జరుగుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం.
ఎంత Estimation ఉంది సార్?
Thank you.
ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
1.3 నుంచి 1.5 ల్యాక్స్ రావచ్చని ఎస్టిమేట్ చేస్తున్నామండి.
భక్తులు గమనించాలండి, దర్శనం అయిపోయిన భక్తులందరూ కిందకి బస్ స్టాండ్లోకి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం.
అండ్ లక్కీలీ ఏంటంటే నిన్న కూడా కొద్దిసేపు వర్షం పడ్డము, వాతావరణం చల్లదనంగా ఉండడం కూడా I think భక్తులకి కొద్దిగా ప్రశాంతంగా వాతావరణం కనిపిస్తా ఉంది.
దర్శనం అయిన భక్తులందరూ.
Thank you.
Please like, share, subscribe our channel.